다음 영상에서 만나요. எப்போ ஜன முக்கியம் చేస్తే మీకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాము త్వరగా చెప్తున్నాం సార్ కావాలంటే ఊర్లో ఇక్కడ గ్రామ కంటాలు అలాగే పొరముకు ల్యాండ్ ఉన్నాయి దానిలా గోషాల కట్టేసి అక్కడైనా ఉంచి దాని తగ్గించుకునేలాగైనా చేయండి సార్ అంటున్నారు ఇవన్నీ సాధ్యతలు ఏమున్నాయి మనం ఎగ్జామిన్ చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చి ఈ సమస్య శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తాం సార్